తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందామండి. ముందుగా మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
తప్పకుండా అండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో మార్చి నెలంతా ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే మనకి బుధుడు వచ్చేసి అదే మీనరాశిలో నీచ స్థానంలో ఉన్నారు. నెక్స్ట్ గురువు వచ్చి మనకి మేషరాశిలో ఉన్నారు. అలాగే రాహు మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇక శుక్రుడు మనకి కుంభరాశిలో ఉన్నారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే కుజుడు కూడా మనకి కుంభరాశిలో ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక కుంభరాశి మీనరాశిలో మూడు మూడు గ్రహాలు చొప్పున ఉన్నాయి. కాబట్టి ఈసారి కొంచెం జాగ్రత్తగానే చెప్పుకోవాలండి.
మరి karkataka rasi వారికి ఈ నెలంతా కూడా ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి? చక్కటి పరిష్కార మార్గాలు సూచిస్తారా?
తప్పకుండా అమ్మ. karkataka rasi అనగానే మనకి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఈ నక్షత్రాల సమూహం వచ్చేసి మన కర్కాటక రాశిలోకి వస్తుంది. karkataka rasi అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరంటే రాముల వారు. పునర్వసు నాలుగో నక్షత్రం నా సారీ పునర్వసు నాలుగో పాదంలో ఆయన జన్మించారు karkataka rasi. అలాగే ఆయన లగ్నం కూడా కర్కాటక లగ్నం అన్నమాట. కాబట్టి ఆయన స్టాంప్ ఉండిపోయింది karkataka rasi. అందుకే karkataka rasi వారు సాధారణంగా సౌమ్యులు, సాఫ్ట్గా ఉండడం, పేషెన్స్ వహించడం, ఎలాంటి ఒడిదుడుకులైనా తట్టుకోగలగడం, మంచితనం, హెల్పింగ్ నేచర్ అన్నీ కూడా ఉంటాయండి. అందుకే చూడండి, అన్ని గ్రహాలకి శత్రువులు ఉన్నారు, కానీ karkataka rasi అధిపతి చంద్రుడికి మటుకు ఎవరు శత్రువులు లేరు. సో ఆయన స్టాంప్ అనుకోండి, ఆయన ఇది అనుకోండి, ఏదైనా అనుకోండి. కాబట్టి karkataka rasi వారికి మీకు ముఖ్యంగా అంటే జనాల సహాయ సహకారాలు కూడా ఎక్కువగా చేస్తారు karkataka rasi వారు. కాబట్టి ఈ karkataka rasi వారు ప్రస్తుతం మటుకు గురుబలం పరిపూర్ణంగా ఉందండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక రాహుకేతుల బలం కూడా పరిపూర్ణంగా ఉంది. ఒక అష్టమ శని మటుకు నడుస్తున్నాడు. అదే అన్నాం కదండి, చంద్రుడికి ఎవరు శత్రువు లేరు. అష్టమ శని నడుస్తున్నా కూడా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి. మిగతా రాశులు ముఖ్యంగా మేషరాశి కానీ, వృశ్చిక రాశి కానీ, సింహరాశి కానీ, ఈ మూడు రాశులకు మటుకు ఎప్పుడు అర్ధాష్టమ శని వచ్చినా, అష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా విపరీతమైన నష్టం చేకూరుస్తుంది.
అటు ధనరీత్యా కానీ, ఉద్యోగరీత్యా కానీ, ఆరోగ్యరీత్యా కానీ, అటు వైఫ్ అండ్ హస్బెండ్ రీత్యా కానీ, అటు ఫ్యామిలీలో కానీ పెద్ద పెద్ద గొడవలు రావడం, అన్నీ కూడా ఏదో ఒకటి సెపరేషన్, ఇల్లు మారిపోవడం, భార్యాభర్తలు దూరంగా ఉండడం, ఉద్యోగరీత్యా వేరే ఊరికి వెళ్ళి జాబ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే శనికి శత్రువులు రవి మరియు కుజుడు. రవి ఏ రాశికి అధిపతి? సింహరాశి. కాబట్టి సింహరాశి అస్సలు పడదు ఏ ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ వచ్చినప్పుడు. అలా మిగతా ఏంటి, కుజుడు పడదన్నాను. మేషానికి వృశ్చికానికి అధిపతి కుజుడయ్యాడు. కాబట్టి మేషరాశి వారు కానీ కుజ వృశ్చిక రాశి వారికి కానీ ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ వచ్చినా కూడా విపరీతమైన కష్టాలు అనుభవించక తప్పదన్నమాట సాధారణంగా. కానీ ఈ కర్కటక రాశి వారికి అంటే చంద్రుడికి శత్రువులు ఎవరు లేరు కాబట్టి థర్టీ పర్సెంట్ ఎఫెక్ట్ ఉంటుంది ఈ అష్టమ శని నడుస్తున్నా. కానీ ఈ అష్టమ శని మూలాన విపరీతమైన ఖర్చు ఉండడం, విపరీతమైన ఖర్చు ఉంటుంది. అలాగే తిరగడం, ట్రావెలింగ్ విపరీతంగా ఉంటుంది. చేసిన పనే రెండు మూడు సార్లు వెళ్తే కానీ పని అవ్వకపోవడం, అలాగా చిన్న చిన్న మాటలు పడడం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి ఉంటాయి. కానీ కొన్ని పడక తప్పదు. ఎందుకంటే ఎవరికైనా సరే అది అనుభవించక తప్పదు. ఒకవేళ వాళ్ళ జాతకరీత్యా మిగతా గ్రహాలు చాలా బాగుండి వాళ్ళ మహర్దశలు అంతర్దశలు చాలా బాగుంటే కనుక వాళ్ళకి ఇంత ఇబ్బంది ఉండదు. ఎక్కడైనా రూల్ ఒకటే గుర్తుపెట్టుకోండి. కొంతమంది అంటారు, ఏ మరి వాడికి అర్ధాష్టమ శని నడుస్తుంది, నాకు అర్ధాష్టమ శని నడుస్తుంది, వాడికి ఎందుకు బాగుంది, నాకు ఎందుకు బాగాలేదు. ఎప్పుడైతే నక్షత్రం మారిందో దశలు కూడా మారిపోతాయి. వయసు బట్టి దశలు మారిపోతాయి. దశలు మారినప్పుడు ఏ గ్రహం అయితే దశ నడుస్తుందో ఆ గ్రహం చాలా బాగున్నాడు అనుకోండి జాతకంలో, ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట.
సాధారణంగా ఈ రాశులే కంపేర్ చేసుకుంటూ ఉంటారు.
అవును
మీది karkataka rasi, నాది karkataka rasi, మరి మీకు బాగుంది నాకెందుకు బాగాలేదు అనుకుంటాము.
అవును అవును. మరి అందులో మూడు ఉన్నాయి కదా, పునర్వసు నక్షత్రం ఉంది, పుష్యమి ఉంది, ఆశ్లేష ఉంది.
సో నక్షత్రాల మీద కూడా ఆధారపడి ఉంటుంది.
ఆధారపడింది. ఎందుకంటే పునర్వసు నక్షత్రంలో పుట్టినవాడు గురు మహదశతో స్టార్ట్ అవుతుంది, పుష్యమి నక్షత్రంలో పుట్టినవాడు శని మహర్దశతో స్టార్ట్ అవుతుంది, అలాగే మనకి ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవాడికి బుధ మహర్దశతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి మహర్దశలు, అంతర్దశలు, అలాగే ఈ మహర్దశ అంతర్దశలకు సంబంధించిన గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా చూడాలండి. అందుకే జాతకం అంతా వేరు, గోచారం అంతా వేరు. జాతకం ఫిఫ్టీ పర్సెంట్ అయితే గోచారం ఫిఫ్టీ పర్సెంట్. జాతకంలో ఏం చూడాలంటే ముఖ్యంగా విద్య ఉందా లేదా, ఉద్యోగం వస్తుందా లేదా, వివాహం అవుతుందా లేదా, సంతానం ఉంటుందా లేదా అనేది చెప్పగలం. కానీ ఏ సంవత్సరం ఉద్యోగం వస్తుంది, ఏ సంవత్సరం వివాహం అవుతుంది, ఏ సంవత్సరం ప్రమోషన్ వస్తుంది, ఏ సంవత్సరం మనకి సంతానం కలుగుతుంది అనేది మటుకు గోచారీత్యా చెప్పగలం
అంటే ఈ టైం అంతా కూడా మనకి గోచారం ద్వారా తెలియబడుతుంది.
చెప్పగలం హండ్రెడ్ పర్సెంట్.
ముఖ్యంగా మరి ఆ కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఉద్యోగస్తులకి ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
ఉద్యోగస్తులకి బాగానే ఉందండి. ఎందుకంటే ముఖ్యంగా గురుబలం పరిపూర్ణంగా ఉంది. కానీ శని బలం కొంచెం తక్కువగా ఉంది, అష్టమ శని నడుస్తుంది కాబట్టి వీళ్ళకి ఉద్యోగ మార్పు కానీ, ఇల్లు మార్పు కానీ, అంటే వేరే ఊరెళ్ళి కొత్త జాబ్ జాయిన్ అవ్వడం కానీ, లేదంటే ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, ఏనా ఇలాంటి ఏదైనా సరే మెయిన్గా చేంజ్ అయితే మటుకు ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవాలండి.
అండ్ ముఖ్యంగా ఈ రాశి గల వారికి ఆరోగ్యం అండి, ఆరోగ్యం మంచిగా ఉండే అవకాశం ఉందా?
అంటే ఆరోగ్య కారకుడు మెయిన్ ఆయుష్ కారకుడు కూడా శని. అలాంటి శని అష్టమంలో ఉన్నాడు కాబట్టి చిన్న చిన్న అనారోగ్యాలే ఉంటాయి, పెద్ద పెద్ద అనారోగ్యాలు ఏమి ఉండవు. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న అనారోగ్యాలతోనే సరిపెట్టుకోవచ్చు.
అండ్ విద్యార్థులకి ఏ విధంగా ఉండే అవకాశం?
విద్యార్థులకి మటుకు అష్టమ శని నడుస్తున్నందుకు వారికి మంచి ర్యాంక్ రావడం, అండ్ మంచి సీట్ రావడం, అయితే వాళ్ళు మంచిగా చదువుకుని వేరే ఏదైనా సంపాదించడం అంటే వాళ్ళు ఖచ్చితంగా స్థానచలనం ఉందండి విద్యార్థులకు మటుకు. అంటే వేరే ఊర్లో మంచి ర్యాంక్ ద్వారా వాళ్ళకి మంచి కాలేజ్ రావడం, లేదంటే ఫారెన్లో మంచి యూనివర్సిటీలో మనకి రావడం, ఇలాంటివి కూడా జరగచ్చు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఈ స్థానచలనం ఉందంటే ఈ చదువు రీత్యా మటుకు ఇల్లు మారేది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక చిన్న పల్లెటూరులో ఉండొచ్చు అండి, ఒక చిన్న టౌన్లో ఉండొచ్చు, కానీ మంచి కాలేజు మంచి యూనివర్సిటీ అనేది మరి సిటీస్లోనే ఉంటాయి కదా. సో వేరే రాష్ట్రం కూడా ఉండొచ్చు అన్నమాట.
ఓకే, సో ప్లేస్ మారే అవకాశాలు ఉన్నాయి.
ప్లేస్ మార్పు, ఎందుకంటే అష్టమ శని అంటేనే స్థానచలనం, ఇల్లు మార్పు. కానీ ఉద్యోగస్తులకైతే ఉద్యోగ మార్పు అంటున్నాం, ట్రాన్స్ఫర్ అంటున్నాం, కొత్త జాబ్ ఎత్తుకోవచ్చు అంటున్నాం, వేరే ఊర్లో జాబ్ అంటున్నాం, ఇవన్నీ జరగకపోతే ఇల్లు మారాలంటున్నాం. సో విద్యార్థులకి ఏంటి ఖచ్చితంగా ఇల్లే మారాలని లేదు, ఖచ్చితంగా ఇక్కడ మనకి వేరే యూనివర్సిటీలో జాయిన్ అవ్వడం కానీ ఊరికి రావడం కానీ ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అండ్ ముఖ్యంగా కొంతమందికి అంటే వివాహం అయిన వాళ్ళకి లేకపోతే వివాహాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
వివాహానికి మటుకు సరైన సమయం చెప్పాలి, ఎందుకంటే గురుబలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వివాహం అవుతుందండి. ఇంకోటి అంటే ముఖ్యంగా మెయిన్ పాయింట్ అంటే అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ ఏలినాటి శని కానీ నడుస్తున్నప్పుడు ఆడపిల్లలకైతే వివాహం ఖచ్చితంగా అవుతుంది ఆ సమయాల్లో గురుబలం లేకపోయినా. ఎందుకంటే ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ అంటేనే స్థానచలనం. ఆడపిల్లలకి స్థానచలనం అంటే అత్తారింటికి వెళ్ళడం అని. సో ఖచ్చితంగా వారికి మటుకు హండ్రెడ్ పర్సెంట్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి మగపిల్లల కన్నా కూడా. మగపిల్లలకైతే కనీసం గురుబలం కూడా చూడాలి, ఆడపిల్లకైతే ఈ ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా వివాహం చెప్పచ్చు. సో కర్కాటక రాశి వారి గురుబలం కూడా ఉంది, ప్లస్ అష్టమ శని కూడా నడుస్తున్నందుకు ఖచ్చితంగా వివాహం అయ్యేందుకు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
మనం చూసినట్లయితే ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ వరకు కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏ దేవతను లేకపోతే ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది, ఏ క్షేత్రాన్ని దర్శించుకుంటే మంచిది?
సాధారణంగా కర్కాటక రాశి లేదంటే కర్కాటక లగ్నం వారికి పంచమ స్థానాధిపతి కుజుడయ్యాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఇష్టపడతారు, లేదంటే శివుడిని కూడా ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా పూజిస్తే మంచిది, అలాగే శివుని కూడా ఎక్కువగా పూజిస్తే చాలా మంచిది.
సో మరి వీళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి?
ప్రస్తుతం మనకి అష్టమ శని నడుస్తుంది కాబట్టి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమ శని ఉంటుంది కాబట్టి ఫిక్స్డ్గా ప్రతి శనివారం ఉపవాసం అనేది పెట్టేసుకుంటే మంచిదండి. ఎందుకంటే ఇంకా దానికన్నా ఇంకా వేరే ఇదేం లేదు.
ఎందుకంటే ఖచ్చితంగా ఉపవాసం ద్వారా మనకి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇంకా కరెక్ట్గా ఏడాది ఉంది కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే వీలైతే కనుక ఒక శనివారం రోజున రక్తదానం చేయడం, అలాగే వీలైతే కనుక శని అంటే ముఖ్యంగా ఆంజనేయ స్వామి, మనం వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించాలి. శ శనివారం రోజున అంటే మంగళవారం రోజున మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయడం, అలాగే తమలపాకుల పూజ, అలాగే సింధూర పూజ, వడమాల సమర్పిస్తే చాలా మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి బుధవారం లేదంటే శనివారం వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసి అభిషేకం లేదంటే అర్చన చేస్తే కనుక అన్ని విధాలా మంచి చేకూరుతుంది. ఇంకా ఉధృతంగానే ఉంది, ఇంకా ఆరోగ్య విషయం కానీ, జాబ్ విషయం కానీ, మనసు బాగాలేకపోవడం కానీ, అనారోగ్యం కానీ ఇవన్నీ అనిపిస్తే మటు ఖచ్చితంగా మనకు అష్టమ శని నడుస్తుంది కాబట్టి శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నల్ల నువ్వులు రెండు వందల గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చండి.
ఎవరికైనా అందరికీ ఫిక్స్డ్ అండి, వాళ్ళకంటూ వేరే వీళ్ళకంటూ వేరే అని ఏముండదండి. సాధారణంగా స్త్రీకి జాతకం వేరే, పురుషులకి జాతకం వేరే అలా ఏముండదండి. ఎవరైనా చదువుకుంటారు, ఎవరైనా ఉద్యోగం చేస్తారు, ఎవరికైనా ఇవే వర్తిస్తాయి. ఎవరికైనా గురుబలం ఒకటే, ఎవరికైనా శని బలం ఒకటే, ఎవరికైనా రెమెడీ కూడా ఒకటే, ఇంకేముండదు.
మార్చి నెలలోని ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు విద్య గురించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, కుటుంబ సమస్యలకు సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ మీకు కింద స్క్రోల్ అయిన నంబర్కి కాల్ చేయవచ్చు, లేదా వాట్సాప్ కూడా చేసి గురుగారి అపాయింట్మెంట్ తీసుకుని గురుగారితో మీరు నేరుగా మాట్లాడి చక్కటి పరిష్కార మార్గాలు పొందగలరు. ధన్యవాదాలు.